ఇక నిన్న నా చిట్టి తల్లు వీళ్ళందరి కాళ్ళు రేవంత్ రెడ్డి పోయి మొక్కి తప్పైంది తల్లులారా, మీరు నా కన్న బిడ్డలే అని మొక్కి రావాలి. నిజంగా చెప్తా ఉన్నా, నిన్న నేను చాలా బాధాకరమైన సంఘటన. వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ కాళ్ళ మీద పడి అన్నా అని ఏడుస్తూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది అన్న, ఎంత ఘోరం ఇది, ఎంత దారుణమైన పరిస్థితి ఇది. ఒక ఆఫీసరు అక్కడికి వచ్చి వాళ్ళు ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళను బెదిరించే ప్రయత్నం చేస్తారా? పోలీసులను తీసుకొచ్చి అక్కడ ఉండే అధికారులను తీసుకొచ్చి మీరు ధర్నా చేయడం సరికాదని బెదిరించే ప్రయత్నం చేస్తారా? ఇదా మీ పరిపాలన? ఇదా మీ ప్రజాస్వామ్య పరిపాలన? నా బిడ్డలు, నా తల్లులు, నా చెల్లెళ్ళు ఎంత కన్నీళ్లు పెట్టుకుంటున్నారో తెలుసా ఆడ? అయ్యా రేవంత్ రెడ్డి, మన ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉంటారన్నా. నా ఇంట్లో తల్లి ఉంటుంది, నాకు చెల్లె ఉంటుంది, నాకు అక్క ఉంటుంది. తెలంగాణలో ఉన్న ప్రతి ఆడబిడ్డ మన ఇంటి బిడ్డనే కదా. మరి ఏంది ఈ గోస? ఒక్కసారి మీరు చూడుర్రి ఈ బిడ్డల పరిస్థితి. రంగారెడ్డి జిల్లా పాలమాకులోని కస్తూర్బా విశ్వవిద్యాలయంలో విద్యార్థినుల పరిస్థితి దయనీయంగా తయారైంది. పురుగుల అన్నం పెడుతుండటంతో ప్రశ్నించిన తమకు వాంతు వాతలు పెడుతున్నట్లుగా విద్యార్థులు ఆరోపిస్తున్నారు. బాధలు చెప్పుకునేందుకు తల్లిదండ్రులను కూడా కలవనివ్వడం లేదని కన్నీరు పెట్టుకుంటున్నారు. శనివారం కేజీబీవీని సందర్శించిన మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డితో విద్యార్థులు తమ బాధలను చెప్పుకొని బోరున విలపిస్తున్నారు. ఏడుస్తున్న బాలికను ఓదారుస్తున్న సబితా ఇంద్రారెడ్డి అంటూ కూడా చూడొచ్చు. గప్పుడు గట్లనే ఉన్నది, గిప్పుడు గిట్లనే, ఇప్పుడు ఇంకా రోత తయారైపోయింది. బడుల పరిస్థితి రోత తయారైపోయింది. అరే పోంగనే ఇట్లా ఉర్రికచ్చి, ఇప్పుడు కన్న తల్లిదండ్రులు కనబడంగానే చాలా రోజుల తర్వాత, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మా ఇట్లా ఉరికచ్చి ఎట్లా హద్దుకుంటారో అది తల్లిదండ్రులను చూసిన ఆనందం కావచ్చు. కానీ సబితా ఇంద్రారెడ్డి, హరీష్ రావు పొంగన ఉరికిపోయి మీద పడి ఒక ఏడుపు ఏడుస్తలేరు. పురుగులు అన్నం పెడుతున్నారు, మేము అడిగినందుకు మమ్మల్ని వాతలు పెడుతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు సారు, కొడుతున్నారు మేడం అని కన్నీళ్లు పడుతున్న పరిస్థితి. ఈ ఫోటోకు అర్థమేందో రేవంత్ రెడ్డికి ఏమన్నా తెలిస్తే చెప్పాలి. చెప్తావా రేవంత్ రెడ్డి, నేను తొక్కుకుంటూ వచ్చినా, నేను ఎప్పటికైనా ముఖ్యమంత్రి అవుతా అనుకున్నా, అయినా దాంతో పాటుగా డబ్బున్నోడు నా ఇంటికి వస్తేనేమో ఇంట్లో రానిస్తా, లేకపోతే ఏది కుర్చేసి బయట కూర్చోబెడతా, ఇవన్నీ సొల్లు ముచ్చట్లు కాదు. ఇక్కడ ఒకసారి చూడు, మన ఇంట్లో ఆడబిడ్డ ఉంటుంది, మన ఇంట్లో ఆడబిడ్డ ఉంటుంది, మన ఇంట్లో పిల్లలు ఉంటారు, మన పిల్లలు ఉంటారు. కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఈ బిడ్డలు కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే వీళ్ళతోని డైరెక్ట్గా నిజంగా కూడా ప్రశ్న, ఈ బిడ్డలందరికీ కూడా వైఆర్టీవీ సెల్యూట్ చేస్తున్నది. తల్లులారా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఖచ్చితంగా కూడా మీకు న్యాయం జరిగే వరకు వైఆర్టీవీ ఖచ్చితంగా మీతోనే ఉంటుంది. మీరు పడుతున్న బాధ అంతా ఇంత కాదు. వాళ్లకు మంచినీళ్ళు, వాటర్ ట్యాంక్ నీళ్ళు ఇచ్చిందట. నిన్న రాగానే ఏది ఎవరు అక్కడ అధికారులు రాగానే తీసుకొచ్చి ఫిల్టర్ నీళ్ళు ఇస్తున్నారట. ఈ అధికారి చెప్పే ముచ్చట్లుంటే చాలా విచిత్రం అనిపిస్తుంది. ఎంత బాధాకరమైన పరిస్థితి అంటే ఆ అధికారులు చెప్పే ముచ్చట ఉంటే చాలా ఇజ్జత్ పోతుంది మనది. నిజంగా చెప్తున్నా, గడ్డి మందు దాయి చచ్చిపోవాలనిపిస్తుంది.
అధికారులు చెప్పే రీజన్స్ ఏంటా ఉంటే ఎంత ఘోరమన్నా అంటే మీరే మీరు వింటే మాత్రం నిజంగా ఏమంటారు తెలుసా, థూ చీ అంటారన్నా. నేనే చెప్తున్నా కదా, నిన్న ఈ అధికారులకు సంబంధించిన పరిస్థితి వింటా ఉంటే ఎంత ఘోరం అంటే అన్న అన్న అసలు ఈ చిన్నారుల బాధ వేద ఆడికి అధికారులు వస్తే వాళ్ళను ఎట్లా అంటే బెదిరిత్తాలు వీళ్ళు అధికారులు. మీరు రోడ్డు మీద ధర్నా చేస్తే సమస్యలు సాల్వ్ అవుతాయా అంటూ రకరకాలుగా వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజానికి వాళ్ళు ఎంత ధైర్యవంతులు అంటే నిజంగా శభాష్ అనుకోవచ్చు. ఆ బిడ్డలకు సంబంధించిన పరిస్థితిని చూస్తూ ఉంటే వాళ్ళు ప్రశ్నించే విధానం కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళు అడిగే ప్రశ్నలు కానీ దేనికి కూడా కనీసం సమాధానం చెప్పలేని పరిస్థితులలో ఉన్నారు. ఈ నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో చాలా చోట్ల కూడా పురుగుల మందుగా ఏది అన్నంగా సంబంధించి అది సాంబారో నీళ్ళో తెలియదు, అది పురుగుల అన్నమో మచ్చన్నమో తెలియదు, లేకపోతే ఇంకోటి ఇంకోటో తెలియదు. వాళ్ళ బాధ మాత్రం వర్ణాతీతం. ఎటువైపు చూసినా కూడా ఎంత ఘోరం అంటే వాళ్ళ అధికారులకు సంబంధించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసిన వాళ్ళకి సంబంధించి ఇక దొరికింది, వీడియో దొరికింది. ఒక్కసారి మీకు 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 వినబెడతా, మీరే చెప్పుర్రు దీనికి న్యాయం. నేను ఎవ్వరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఈ బిడ్డ ఎట్లా అడుగుతున్నది అనేది మీరే చెప్పాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే పరిస్థితులు ఘోరం అసలు. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేం ఉండదు అనిపిస్తుంది నాకు. నా